Hello friends, welcome back to our channel. Social media వినియోగం పెరిగినప్పటి నుంచే అదేవిధంగా నకిలీ వార్తల ప్రచారం కూడా ఎక్కువైందని చెప్పొచ్చు. అందులో నిజాల కంటే నకిలీ తప్పుడు వార్తలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందులో నిజ నిజాలేంటో తెలుసుకోవడం కష్టమే. నిజాన్ని కూడా నిజమని నమ్మలేని పరిస్థితి. ఇప్పుడు అలాగే 500 నోట్లు రద్దు కాబోతున్నాయంటూ పుకార్లు వ్యాపించాయి. దీనిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం క్లారిటీ కూడా ఇచ్చింది. 500 నోట్లు 2026 నాటికి రద్దు కాబోతున్నాయా అనే ప్రశ్న ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా మందిని గందరగోళానికి గురి చేస్తోంది. యూట్యూబ్లో విస్తృతంగా షేర్ అవుతున్న ఒక వీడియో ఈ పుకార్లకు కారణమైంది. క్యాపిటల్ టీవీ అనే యూట్యూబ్ ఛానల్ పోస్ట్ చేసిన ఒక వీడియో ఆర్బీఐ 2026 మార్చి నాటికి 500 నోట్లను ఉపసంహరించుకోవాలని యోచిస్తోందని పేర్కొంది. ఈ వీడియో వైరల్గా మారడంతో 500 నోటు నిజంగా రద్దు అవుతుందా లేదా అనే చర్చ మొదలైంది. సదరు వీడియోలో ఆర్బీఐ 500 కరెన్సీ నోట్లను దశల వారీగా ఉపసంహరించుకోవడానికి ప్రయత్నిస్తోందని, ఈ ప్రక్రియ 2026 మార్చి నాటికి పూర్తవుతుందని క్లెయిమ్ చేసింది. పిఐబి ఫ్యాక్ట్ చెక్ ప్రకారం ఈ పుకార్లలో ఎలాంటి నిజం లేదు. కరెన్సీ నోట్లను రద్దు చేయడానికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ నోట్లు చట్టబద్ధమైన చెల్లుబాటును కలిగి ఉన్నాయి. ఇంకా దేశవ్యాప్తంగా ఇప్పటికీ జారీ చేస్తోంది, లావాదేవీలు జరుగుతున్నాయి. ఈ వీడియో తప్పుదోవ పట్టించేది. ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఆర్బీఐ కూడా సర్క్యులర్ ఏం విడుదల చేయలేదు. గతంలో నవంబర్ 2016లో అప్పటి పెద్ద నోట్లు 500, 1000 కరెన్సీ నోట్లను రద్దు చేస్తున్నట్లు ప్రధాని మోదీ సంచలన ప్రకటన చేశారు. ఆ తర్వాత 2023 మే నెలలో ఆర్బీఐ 2000 నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించింది. అయితే అవి చట్టబద్ధమైన టెండర్గా కొనసాగుతాయని తెలిపింది. ఈ నేపథ్యంలోనే 500 నోట్ల రద్దు గురించి వస్తున్న పుకార్లు ప్రజల్లో మరింత ఆందోళన కలిగించాయి. ఆర్బీఐ జారీ చేసిన ఒక సర్క్యులర్ ఈ ఊహాగానాలకు దారితీసి ఉండొచ్చు. ఈ సర్క్యులర్లో బ్యాంకులు, వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు తమ ఏటీఎంల ద్వారా 100, 200 డినామినేషన్ నోట్లను ఎక్కువగా చలామణి చేయాలని ఆదేశించింది. తరచుగా ఉపయోగించే నోట్లను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నంలో భాగంగా అన్ని బ్యాంకులు, వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు తమ ఏటీఎంలు 100, 200 డినామినేషన్ నోట్లను క్రమం తప్పకుండా అందిస్తున్నాయని నిర్ధారించుకోవాలని ఆర్బీఐ ఒక సర్క్యులర్లో తెలిపింది. ఈ చర్య 500 నోట్లను ఉపసంహరించుకోవడానికి సంబంధించినది కాదు. ఇది రోజువారీ లావాదేవీలకు ఎక్కువగా ఉపయోగించే చిన్న డినామినేషన్ నోట్లను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ఉద్దేశించింది మాత్రమే. ఈ నేపథ్యంలోనే ప్రజలు ఇలాంటి వార్తలపై అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు ఇలాంటి వార్తలపై అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. నకిలీ వార్తలు, అసత్య ప్రచారాలు సోషల్ మీడియా ద్వారా త్వరగా వ్యాప్తి చెందుతాయి. కానీ వాటి వెనుక వాస్తవాన్ని తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ చూడాలి. కేంద్ర ప్రభుత్వం లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ప్రకటనలు మాత్రమే నమ్మదగినవిగా పరిగణించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.